Mahabharata Parvalu Eni Avi Emiti? భరతవంశగాథను మూడేళ్ల వ్రతాన్ని చేటి వేదవ్యాసుడు జయకావ్యాన్ని వ్రాశాడు. ఆపై వైశంపాయనుడు జనమేజయునికి జయకావ్యాల గూర్చి చెబుతున్నప్పుడు కలిగే సందేహాలను, సమాధానాలను వేదవ్యాసుడి ఆశీస్సులతో చెప్పినది కలిపి భారతము. ఆపై ఉగ్రశ్రవసుడు నైమిశారణ్యంలో శౌనకాది మునులకు భారతాన్ని వివరిస్తూ రమ్యంగా చెబుతూ ఉన్నప్పుడు కలిగిన సందేహాలను, సమాధానాలను వ్యాసుడి తాత్పర్యానికి అనుగుణంగా చెప్పినదంతా కలిపినదే. అలా చెప్పిందే మహాభారతము. Mahabharata పర్వాలు పద్దెనిమిది. ఆది, సభ, అరణ్య, విరాట, ఉద్యోగ, భీష్మ, ద్రోణ, కర్ణ, శల్య, సౌప్తిక, స్త్రీ, శాంతి, అనుశాసనికి, అశ్వమేధ ఆశ్రమవాస, వాస, మౌసల, మహాప్రస్థానిక, స్వర్గారోహణ అను పద్దెనిమిది పర్వాలే మహాభారతము.